శ్రీ ప్రకాష్లో C B S E cluster seven kabaddi volleyball championship రెండు వేల ఇరవై నాలుగు పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పాయకరావుపేట శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల నందు నిర్వహించిన ఈ పోటీలను విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి జయప్రకాష్ ప్రారంభించారు.
పాయకరావుపేట స్థానిక శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల నందు సిబిఎస్ఈ క్లస్టర్ ఏడు ఆంధ్ర తెలంగాణ కబడ్డీ వాలీబాల్ ఛాంపియన్షిప్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలందు సుమారు వందకి పైగా పాఠశాల నుండి పన్నెండు వందల మంది విద్యార్థులు తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించడానికి ఇక్కడికి చేరుకున్నారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి retired kabaddi coach of Sports Authority of Andhra Pradesh మరియు pro kabaddi official P V S V Prasad, pro kabaddi official B Murali Kumar, national volleyball referee B Srinivasarao, volleyball association member Mohan Babu తదితరులు హాజరయ్యారు. బాలికలకు అండర్ పద్నాలుగు, పదిహేడు, పంతొమ్మిది విభాగాల్లో జరుగుతున్న ఈ పోటీల కార్యక్రమాన్ని శ్రీ ప్రకాష్ విద్యాసంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయప్రకాష్ మరియు గౌరవ అతిథులు జాతీయ జెండా, సిబిఎస్ఈ స్పోర్ట్స్ జెండా, శ్రీ ప్రకాష్ జెండాలను ఎగురవేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, ఇక్కడ ఈ పోటీలందు పాల్గొనడానికి వచ్చిన బాలికలు భవిష్యత్తులో జాతీయ మరియు అంతర్జాతీయ క్రీడాకారులుగా రాణించాలని, తమ ఆటనందు నిత్య సాధన నేర్చుకునే మెళకువలు వారిని ఆ స్థాయికి తీసుకెళ్తాయని వారు తెలిపారు. శ్రీ ప్రకాష్ విద్యాసంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయప్రకాష్ మాట్లాడుతూ, ఈ పోటీలందు పాల్గొన్న వారంతా విజేతలేనని, గెలుపోటములు సహజమని, కానీ పోటీలందు పాల్గొనాలని క్రీడా స్ఫూర్తిని కలిగిన వారంతా విజేతలేనని, ఈ పోటీలకు పంపిన మీ తల్లిదండ్రులంతా అభినందనీయులని ఆయన తెలిపారు. అనంతరం రెండు రాష్ట్రాల నుండి పోటీల్లో హాజరైన జట్ల కెప్టెన్ మరియు సభ్యులను విజయ్ ప్రకాష్ మరియు అతిథులు పరిచయం చేసుకుని ఆటలను ప్రారంభించారు. కార్యక్రమంలో ఈ పోటీలకు పరిశీలకులుగా నియమించబడిన ఎల్ వెంకటరమణ, కె హేమంత్ కుమార్ రావు, వివిధ స్కూల్స్ నుండి వచ్చిన విద్యార్థులు, కోచ్లు, మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు.
We always talk about good country and uh, people with good fitness only makes a good nation. So I know your generation is very much interested in fitness, you're working on that, but games is an easy way to get fitness with happiness.
Sriprakash Vidyanikethan పాయకరావుపేటలో సిబిఎస్ఈ cluster seven AP తెలంగాణకు సంబంధించి బాలికల విభాగంలో కబడ్డీ మరియు వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ అక్టోబర్ రెండు నుంచి నాలుగవ తారీఖు వరకు దాదాపుగా వంద సిబిఎస్ఈ పాఠశాలల నుండి పదకొండు వందలకు పైగా బాలికలు ఈ కబడ్డీ మరియు వాలీబాల్ పోటీల్లో పాల్గొంటున్నారు. ఇక్కడికి వాలీబాల్ అసోసియేషన్ నుంచి, తర్వాత కబడ్డీ అసోసియేషన్ నుంచి ఆ, రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి ఎంపైర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఆ, ఇలాగ ఏదో ఒక ఆటలో మనం ఇలా సిబిఎస్ఈ క్లస్టర్ సెవెన్ కానీ లేకపోతే సౌత్ జోన్ పోటీలు కానీ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఆటల్లో పిల్లలు రాణించడానికి వాళ్ళకి ఆ, ఇది మంచి అవకాశం. వాళ్ళు అన్ని విధాలుగా కూడా, అంటే సర్వతోముఖాభివృద్ధి సాధించడానికి ఆటలు ఎంత అవసరం అందరికీ తెలిసిందే. ఆ, ఈ విధంగా మనం క్రీడలను ప్రోత్సహిస్తే ఆ, విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ఆ ప్రతిభ, వారి దేహదారుఢ్యం అన్ని విధాలుగా కూడా వారు అభివృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.